హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు blouse cutting అయితే చూపిస్తూ ఇక్కడ నేను బ్లౌజ్కి కొలతలు అనేవి ఏమి నేను మెన్షన్ చేయట్లేదండి. వీడియోలో చూసి మీరు కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఇక్కడ నేను కొలతల గురించి అయితే ఏం చెప్పట్లేదు, కానీ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేద్దామనేసి చెప్తున్నానండి. మనకి ఏ ఏదైనా సరే మనకి రావాలి అనుకుంటే దాన్ని వచ్చేదాకా మనం పట్టు పట్టాలండి. అంతేగాని ఏదో ఒకసారి రెండుసార్లు అలా ట్రై చేసి వదిలేసి నిరుత్సాహపడితే మాత్రం మనకి ఒక టైలరింగే కాదు, దేంట్లో కూడా మనం విజయం అనేది సాధించలేమన్నమాట. మనకి అది నేర్చుకోవాలి అనే పట్టుదల ఉంటే మాత్రం ఎంతటి వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగానే ఆ పని నేర్చుకోగలరండి. టైలరింగ్ అవనివ్వండి, ఇంకా ఏ పనైనా సరే మనకి ఒక వంటే ఉంటుందండి. ఆ వంట మనకి రాదు అనుకోండి, అది మనం నేర్చుకోవాలని పట్టుబడితే అది తెలిసిన వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి అది ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకొని మరీ చేసుకుంటాం కదా. అదేవిధంగా మనకి ఒకప్పట్లో లేని అవకాశం ఇప్పుడు యూట్యూబ్లో ఉందండి. ఎవరికైనా సరే ఈజీగా ఇంట్లోనే ఉండి కటింగు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా యూట్యూబ్లో చూసే కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇలాంటి అవకాశం ఒకప్పట్లో అయితే నేను నేర్చుకునేటప్పుడు అయితే ఈ అవకాశం లేదండి. అప్పుడు ఒక గురువు అనేది ఉండాల్సిందే అనమాట. ఆల్రెడీ టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతిదీ వాళ్ళని అడిగి తెలుసుకుంటూ నేర్చుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, మన ఇంట్లో నుంచి బయటికి కాలు పెట్టకుండానే మనకి ఇంట్లోనే ఎక్కడా వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎన్నో వీడియోలు ఉన్నాయండి. ఎంతోమంది ఈ మనకి కటింగ్ వీడియోస్ అనేవి చేస్తున్నారు, స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తున్నారు, రకరకాల మోడల్స్ వీడియోస్ అన్నీ చేస్తున్నారండి. ఎవరికి ఏ వీడియోలో ఏం అర్థమవుతుందో తెలియదు కాబట్టి మీకు ఎవరి వీడియోలు బాగా అర్థమవుతున్నాయో ఆ వీడియోలోనే చూసి మీరు స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవచ్చు, కటింగ్ అనేది కూడా నేర్చుకోవచ్చు. అంతేకాని మనకి ఎలా చూస్తే రాదులే, మనకి రాదులే, మనం చేయలేము అని నిరుత్సాహపడితే మాత్రం ఏ పని కూడా చేయలేమండి. అసలుకి కొంచెం పట్టుదల ఉండాలి. నాకెందుకు రాదు, వాళ్ళందరూ కుడుతున్నారు కదా, నేను ఎందుకు కుట్టలేకపోతున్నాను, నేను ఖచ్చితంగా నేర్చుకుంటాను, నేను చేయగలను అనే పట్టుదల కనుక మీలో ఉంది అంటే కనుక నేను చెప్తున్నాను కదండి, ఒక రోజులోనూ రెండు రోజుల్లోనూ రెండు రోజుల్లోనూ రాదండి. ఏదైనా కాస్త టైం అనేది పడుతుందన్నమాట. కొంచెం ఒక్కొక్కరికి ఏంటంటే కాస్త త్వరగా అర్థమవుతుంది, వాళ్ళకి తొందరగా వచ్చేస్తుంది. కొంతమందికి కాస్త లేటుగా అర్థమవుతుంది కాబట్టి కాస్త టైం పడుతుంది. ఫైనల్గా నేర్చుకోవడం మాత్రం జరుగుతుందండి, కన్ఫామ్గా నేను చెప్తున్నాను కదా.
ఒకటి నేర్చుకోవాలి అనుకుంటే మనకి ఫస్ట్ మనకు కావాల్సింది మనం చెయ్యగలం అనే నమ్మకం మన మీద మనకి ఫస్ట్ ఉండాలి. ఎంతమంది మనల్ని డిసప్పాయింట్ చేసినా కూడా ఫైనల్గా మనం అది నేర్చుకొని వాళ్ళకి చూపించగలగాలి తప్ప మన మాటల్లోనూ వాళ్ళకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మనకి నేర్చుకోవాలనే పట్టుదల ఉంటే అది మనకు మాత్రమే ఉండాలండి, వేరే ఎవరికున్నా అది సాధ్యమయ్యే పని కాదు. మనకి పట్టుదల ఉంటే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ కూడా మనం ఇంట్లో ఉండి సంపాదించుకోవచ్చు అనే విషయాన్ని మీరు గ్రహిస్తే ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు టైలర్ మాత్రం అవుతారు. నాది గ్యారంటీ అండి, చెప్తున్నాను కదా. మీకు అర్థమయ్యే వీడియోస్ చూడండి, మీకు అర్థమైన కటింగ్సే చూడండి, అంతేకాని నా వీడియోసే చూడాలి అని ఏం లేదు, వేరే వాళ్ళ వీడియోసే చూడాలని ఏం లేదు. మీరు స్టిచ్చింగ్ అని యూట్యూబ్లో కనుక మీరు టైప్ చేసినట్లయితే ఎన్నో ఛానల్స్ ఉన్నాయండి. వాటిల్లో మీకు ఏది అర్థమవుతుంది అనుకుంటే ఆ వీడియోస్ చూడండి, ఫాలో అవ్వండి. ఇంట్లో మీ వంతుగా మీరు ఏదో ఒకటి సంపాదించాలి, ఇంట్లో నేను హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశం కనుక మీలో ఉంటే మీరు ఖచ్చితంగా ఇప్పటిదాకా నిరుత్సాహంగా ఉండి నాకు ఈ పని రాదు అనుకొని మీరు కామ్ అయిపోయినా కూడా సరే ఇప్పటి నుంచైనా సరే మొదలు పెట్టండి. ఖచ్చితంగా టైలరింగ్ అనేది మీకు గ్యారంటీగా వస్తుంది. కొంచెం పట్టుదల ఉంటే చాలండి, వేరే ఇంకేం అవసరం లేదు. ఈ రోజుల్లో భార్య భర్త ఇద్దరూ సంపాదిస్తేనే జరగడం చాలా కష్టంగా ఉన్న రోజులండి ఇవి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలా ఇద్దరు సంపాదన చేస్తేనే ఇంట్లో సాగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మనం కొంచెమైనా సరే ఇంట్లో సహాయంగా ఉండాలి అనుకుంటే the best method ఏదైనా ఉందా అంటే నేను చాలా వీడియోస్లోనే చెప్పానండి, స్టిచ్చింగ్ కన్నా వేరే ఏదైతే ఏమీ ఉండదు. ఇంట్లో ఉండి చేసుకోవడానికి the best పని ఏదైనా ఉందా అంటే కనుక నన్ను అడిగితే నేను ఫస్ట్ టైలరింగ్ అనే చెప్తానండి. ఎందుకంటే టైలరింగ్లో ఉన్న విలువ చాలా ఎక్కువ, మనకి ఇందులో ఉన్నంత రిస్క్ ఉంటుందండి, కావాల్సినంత రిస్క్ అయితే ఉంటుంది. కానీ మనకి ఇంట్లో ఉండి చేయాల్సింది ఈజీ అనమాట. ఆ రిస్క్ కూడా ఎందుకంటే మనకి ఎక్కడైనా అర్థం కాకపోతే రిస్క్ అనిపిస్తుంది, కానీ మనకి పని మొత్తం పూర్తిగా అర్థమయ్యింది అనుకోండి రిస్క్ అనేది ఏమి ఉండదనమాట. సో మీరు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ మీ బట్టలు బయట ఇచ్చే డబ్బులు మీరు సేవ్ చేస్తారు. అండ్ బయట వాళ్ళవి కూడా మీరు స్టార్టింగ్లో కుట్టలేకపోవచ్చేమో కానీ తర్వాత తర్వాత ఖచ్చితంగా మీరు బయట వాళ్ళవి కూడా కుట్టే అంత స్థాయికి కేవలం యూట్యూబ్లో చూసి నేర్చుకున్న వాళ్ళు ఎంతోమంది రన్ చేస్తున్నారండి. షాపులు పెట్టి అలాగే మనుషులను పెట్టుకొని మరీ కుట్టిస్తూ అలా చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు రీచ్ అయితే అవుతారు. ఎక్కడ మీరు పట్టుదల అయితే వదలకండి. నేను చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్ మీలో ఉంటే సరిపోతుందండి. దానంతట అదే మీకు పని అనేది వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ప్రతి ఆడవాళ్ళకి కూడా ఏదో ఒక పని అనేది ఉండాలి. ఇంట్లో కేవలం వంట చేసుకుంటూ అంట్లు తోముకుంటూ అక్కడే ఆగిపోకుండా కొంచెం మనీ అనేది మనం ఎర్న్ చేయగలగాలండి. అలా చేస్తే కూడా విలువ లేని రోజులు ఇవి. కానీ మనకంటూ ఖర్చుల కోసమైనా సరే మనం ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మనకంటూ ఏదైనా ఒక పని ఖచ్చితంగా ఉండాలి. అది ఇంట్లో ఉండి చేసుకునే పనుల్లో ఫస్ట్ మైండ్లోకి వచ్చేది స్టిచ్చింగేనండి. సో స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. రకరకాల మోడల్స్ అన్నీ కనుక కుట్టారంటే మీకు ఎక్కువ డబ్బులు అనేవి కూడా వస్తాయి, ఓకేనా? మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ రోజు నుంచైనా సరే స్టిచ్చింగ్ నేర్చుకోవాలని
పట్టుదల ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి.